అందరికీ నమస్కారం అండి. సాలూరి రాజేశ్వరరావు గారు ఒక మధురమైన గేయ రచనల్లో, సంగీత దర్శకత్వంలో ఆయన ఒకరు. ఆయన సాలూరి రాజేశ్వరరావు గారు సినీ రంగంలో కూడా సుమారు ఐదు దశాబ్దాల పాటు మధురమైన గీతాలను అందించారు. తెలుగువారు గర్వించదగ్గ సంగీత దర్శకుల్లో ఒకరు. పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ పదకొండున సాలూరు మండలంలో శివరామపురంలో జన్మించారు. తండ్రి సన్యాసరాజు గారి వద్దనే ఆయన మెలకువలన్నీ నేర్చుకున్నారు. నాలుగేళ్ల వయసులో రాగాలన్నీ కూడా గుర్తించేవారు. ఆయన పాడినటువంటి ఆయన రచనలు అద్భుతమైన ఉన్నాయి. చల్లగాలిలో యమునా తటిపై, పాట పాడుమా కృష్ణ, ఆ తోటలో ఒక ఆరాధనాలయం, కలగంటి కలగంటి మొదలగునవి. బాలసరస్వతి ఆయన కలిపి ఎన్నో ఎన్నో పాడారు. ఇకపోతే ఆయన పాటల్లో లలిత గీతాల ఒక ఒక అమృత గుళిక లాంటిది పాట పాడుమా కృష్ణ. పాట పాడుమా పాట పాడుమా కృష్ణ, పలుకుతే నెలొలుకునటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా. పాట పాడుమా కృష్ణ. శృతిలయాదులన్నీ చేర్చి ఎతులు నిన్ను మదిని తలచే, శృతిలయాదులన్నీ చేర్చి ఎతులు నిన్ను మదిని తలచే, సదమల హృదయానిను సన్నుతించు వరనామమే. పాట పాడుమా కృష్ణ, పలుకుతే నెలొలుకునటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా. ఆ సామవేద సారము సంగీతము సాహిత్యమేగా, ఆ సామవేద సారము సంగీతము సాహిత్యమేగా, దానికంత మధుగానము పాట కూర్చి పాడుమా. పాట పాడుమా కృష్ణ, పలుకుతే నెలొలుకునటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా.
ఆ, పాట పాడుమా కృష్ణ, పలుకుతే నెలొలుకునటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా. ఆ.